చాలా కాలంగా క్రియాశీల రాజకీయాల్లోకి రావాలనుకుంటున్న కడియం కావ్యకు ప్రస్తుత పరిణామం ఆయాచితంగా లభించిన అదృష్టం. తన బిడ్డ రాజకీయ భవిష్యత్తు కోసం జంపు జిలాని అనిపించుకోవడానికి కడియం శ్రీహరి సిద్ధపడటం కలిసొచ్చింది. ఏ పార్టీ మీదైతే పోటీ చేసి గెలవాలో వారే వచ్చి తమ పార్టీ అభ్యర్థిగా నిలబడమంటే ఎవరైనా కాదంటారా? తమ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టి సునాయాసంగా గెలిపిస్తామంటే వద్దంటారా? డాక్టర్ kadiyam kavya విషయంలో జరిగిందదే. ఇప్పుడు ఆమె గెలుపు నల్లేరు మీద నడకలాంటిదే అంటున్నారు పరిశీలకులు. మొదట బీఆర్ఎస్ అభ్యర్థిగా వరంగల్ బరిలో నిలబడిన కడియం కావ్యను ఆహ్వానించింది కాంగ్రెస్. ప్రత్యర్థి పార్టీ తన విజయానికి అండగా నిలబడతానంటే ఎలా కాదంటారు? ఇంతటి సదవకాశం ఎవరైనా ఎందుకు వదులుకుంటారు? అందుకే ఆమె కాంగ్రెస్ ప్రతిపాదనకు అంగీకరించింది. ఇప్పటి వరకు కడియం శ్రీహరితో ఉన్న బీఆర్ఎస్ శ్రేణులు కడియం కావ్యకు అనుకూలంగా ప్రచారం చేశాయి. ఇప్పుడు ఏకంగా congress party ఆమె విజయం కోసం అన్ని శక్తులు ధారపోయటానికి సిద్ధపడటంతో వరంగల్ నుంచి kadiyam kavya గెలుపు సులభమే అంటున్నారు పరిశీలకులు. అయితే బీఆర్ఎస్ నుంచి తాటికొండ రాజయ్య లాంటి బలమైన అభ్యర్థిని నిలబెడితే పోటీ తీరు వేరేగా ఉంటుందన్నది అంచనా. ఏమైనా చాలా కాలంగా క్రియాశీల రాజకీయాల్లోకి రావాలనుకుంటున్న కడియం కావ్యకు ప్రస్తుత పరిణామం ఆయాచితంగా లభించిన అదృష్టం. ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయకుండానే కడియం శ్రీహరి కాంగ్రెస్లో చేరిపోయారు. నిజానికి తానే ఎంపీ స్థానానికి పోటీ చేయాలని తలపోశారు. కానీ కాంగ్రెస్ అధిష్టానం కడియం కావ్య వైపు మొగ్గు చూపి ఆమె అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసింది. ఈ పరిణామం రెండు విషయాల్ని స్పష్టం చేస్తుంది. ఒకటి, వరంగల్ లోక్సభ స్థానంలో తమ పార్టీ నుంచి ధీటైన అభ్యర్థిని నిలబెట్టలేని బలహీన స్థితిలో congress party ఉండటం. రెండు, కడియం శ్రీహరికి బీఆర్ఎస్ కు వరంగల్ లోక్సభ నియోజకవర్గంలో తగిన పట్టు ఉందని అంగీకరించడం. బీఆర్ఎస్ ను ఖాళీ చేయాలనే వ్యూహం పేరిట ఆ పార్టీ వారికి పదవులు అప్పగించడం తెలంగాణ కాంగ్రెస్ నేతల్లో కొందరికి అంతగా రుచించడం లేదు. కాకపోతే ఈ సమయంలో ఎవరూ బయటికి మాట్లాడటం లేదు. తమ పార్టీలో గెలుపు గుర్రాలు లేవా? వైరపక్షం నుంచి ఎందుకు కరువు తెచ్చుకోవాలి? అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన కాంగ్రెస్లో ఎంపీ స్థానాలకు పోటీ చేయగల బలమైన అభ్యర్థులు లేరా? ఈ రకమైన గుసగుసలు సాగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు ప్రకటించిన పద్నాలుగు ఎంపీ స్థానాలలో నలుగురు బీఆర్ఎస్ కు చెందిన వారే కావటం గమనార్హం. ఈ నలుగురిని బీఆర్ఎస్ నుంచి పిలిచి టికెట్లు ఇవ్వడం అనేది పీసీసీ అధినేతగా రేవంత్ రెడ్డిది సాఫల్యమా వైఫల్యమా? తాము బలంగా లేనప్పుడు ఎదుటివారిని బలహీనపరిచే వ్యూహాన్ని ప్రత్యర్థులు ఎంచుకుంటారు. వంద రోజుల కిందట అసెంబ్లీ ఎన్నికల్లో అప్రతిహత విజయం సాధించిన తెలంగాణ కాంగ్రెస్ది నిజంగా బలం కాదా? కేవలం వాపేనా? అందుకే బీఆర్ఎస్ నేతలను పిలిచి టికెట్లు ఇస్తున్నారా అని పరిశీలకులు విస్తుపోతున్నారు. ఇంకా ప్రకటించిన ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ స్థానాలకైనా congress party వారినే నిలబెడతారా లేదా బీఆర్ఎస్ నేతలకు గ్యాలం వేస్తారా అన్నది వేచి చూడాల్సి ఉంది.